స్వీట్స్ తింటే షుగర్ వస్తుందా అంటే దీనికి చాలా డీటెయిల్గా చెప్పాలండి. ఎవరికైతే షుగర్ ఉండదో వాళ్ళు స్వీట్స్ తినడం వల్ల వాళ్ళకి షుగర్ వచ్చే రిస్క్ మాత్రం పెరిగే అవకాశం ఉంది. అంతేగాని స్వీట్స్ తినడం వల్ల ఖచ్చితంగా అందరికీ షుగర్ వస్తుందా అంటే రాదు అనే చెప్పవచ్చు. ఎవరికైతే షుగర్ వచ్చే అవకాశం ఉందో, అంటే టైప్ 2 డయాబెటీస్, అంటే ప్రీ డయాబెటీస్, షుగరు ఫ్యూచర్లో 2 సంవత్సరాలు కానీ 3 సంవత్సరాలలో షుగర్ వచ్చే రిస్క్ ఉన్న వాళ్ళు ప్రీ డయాబెటిక్స్ అంటారు. ఈ ప్రీ డయాబెటిక్స్ని ఎలా గుర్తుపట్టాలి? ప్రీ డయాబెటిక్స్ అంటే ఉండాల్సిన దానికంటే బరువు అధికంగా ఉండడము, శారీరక శ్రమ తక్కువగా చేస్తూ ఉండడము, అలాగే ఫ్యామిలీ హిస్టరీ అంటే కుటుంబ పరంగా తల్లిదండ్రులకి కానీ అన్నదమ్ములకు కానీ షుగర్ ఉన్నప్పుడు వీళ్ళకు ప్రీ డయాబెటిక్స్ ఉండే అవకాశం ఉంది. ఈ ప్రీ డయాబెటిస్ ఉన్నవాళ్ళు స్వీట్స్ అనగా షుగర్ ఎక్కువగా ఉన్న పదార్థాలు, అంటే క్యాలరీస్ ఎక్కువగా ఉండే పదార్థాలను తీసుకోకూడదు. వీళ్ళు తీసుకున్నట్టయితే 2-3 సంవత్సరాల తర్వాత వచ్చే షుగరు ఇంకా ముందుగానే, అంటే 1-2 ఇయర్స్ ముందుగానే వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆల్రెడీ షుగర్ ఉన్న వాళ్ళు స్వీట్స్ తీసుకుంటే వాటి షుగరు అనేది లెవెల్స్ అనేవి శరీరంలో కంట్రోల్ తప్పే అవకాశం ఉంది. ఎవరికైతే ప్రీ డయాబెటీస్ కానీ ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ డయాబెటీస్ లేకుండా ఎక్కువ శ్రమ చేస్తూ ఉండు శరీర బరువును కంట్రోల్లో ఉన్న వారికి స్వీట్స్ తీసుకోవడం వల్ల షుగర్ వచ్చే అవకాశం లేదు. ఎవరికైతే ఫ్యామిలీ హిస్టరీలో డయాబెటీస్ లేకున్నా కానీ శరీర బరువు కంట్రోల్లో ఉన్నప్పుడు కానీ ఎక్కువ పని, ఎక్కువ శారీరక శ్రమ చేస్తున్న వాళ్ళు కానీ స్వీట్స్ను ఎక్కువగా తీసుకోవచ్చు. తీసుకున్న స్వీట్స్కి తగ్గట్టుగా వర్కౌట్ చేయడం కానీ దానికి తగ్గట్టుగా ఎక్సర్సైజ్ చేయడం వల్ల షుగర్ లెవెల్స్ను కంట్రోల్లో పెట్టుకునే అవకాశం ఉంది. అలాగే స్వీట్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల టైప్ 1 డయాబెటీస్ వస్తుందనే డౌట్ కూడా ఉంటుంది. టైప్ 1 డయాబెటీస్ వచ్చేసి శరీరంలో ఇన్సులిన్ లెవెల్స్ పూర్తిగా తగ్గిపోయినప్పుడు వస్తుంది. దీనికి కారణాలు చాలా ఉంటాయి. పుట్టుకతో వచ్చే జన్యు సంబంధమైన జబ్బులు కానీ, ఇన్ఫెక్షన్స్ కానీ, ఇంకా రకరకాల కారణాల వల్ల, వంశపారంపర్య వల్ల వచ్చే టైప్ 1 డయాబెటీస్లో శరీరంలో అసలు ఇన్సులిన్ అనేది ఉత్పత్తి అవ్వదు. వీరిలో స్వీట్స్ తీసుకోవడం వల్ల షుగర్ వచ్చే అవకాశం ఉండదు. కానీ ఆల్రెడీ డయాబెటీస్ డెవలప్ అయిన వాళ్ళు టైప్ 1 డయాబెటీస్ కానీ టైప్ 2 డయాబెటీస్ కానీ స్వీట్స్ని తీసుకోకుండా ఉండడమే ఉత్తమం. ఈ స్వీట్స్ తీసుకోవడం వల్ల వాళ్ళకి already existing sugars levels control తప్పి డీకేఏ అనే తీవ్రమైన జబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం స్వీట్స్కు దూరంగా ఉండాలి. అలాగే ప్రీ డయాబెటీస్ అంటే షుగర్ వచ్చే రిస్క్ ఉన్న వాళ్ళు కూడా స్వీట్స్కి దూరంగా ఉండాలి. అలాగే నార్మల్ పర్సన్స్ కూడా తక్కువ మోతాదులో తీసుకోవడమే ఉత్తమం.